ఎందుకంటే ఆవేశం? నేనేం పారిపోతానేంటి, అది కొడతావా ఏంటి నన్ను? అభిమానం లేదు, కొట్టినట్టున్నా నన్ను. ఉండు, let them enjoy, kids అవును విషయం. రైట్, సరే, ఏ సినిమాలో డైలాగ్ కావాలి? సరే, నేను ఒక 2-3 చెప్తాను మీకోసం, ఎందుకంటే నాకు నా కాలేజెస్ గుర్తొచ్చాయి కాబట్టి నేను చెప్తాను.
తర్వాత టీం మొత్తం Students,
Ready? Power star Pawan Kalyan ఫ్యాన్ని
team మొత్తం తెలుసు చూసాను.
గబ్బర్ సింగ్ సినిమా చూసావని అడగకూడదురా, ఎన్నిసార్లు చూసావని అడగాలి. దాని తర్వాత ఏం శ్రీదేవి, ఏం సంగతులు, చేతి మీద ర్యాకులు ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, ఏ సబ్బో. అండ్ జవాన్ నుంచి నా ఫేవరెట్ డైలాగ్, దేశభక్తి అనేది కిరీటం. jawan నుంచి నా ఫేవరెట్ డైలాగ్ అనేది, దేశభక్తి అనేది కిరీటం కాదు, కృతజ్ఞత. యా, నాకు కూడా ఏమైనా ఇంటరాక్షన్ ఉందా లేదా? వెళ్ళిపోవచ్చా?
స్టూడెంట్స్ ఒకసారి
ఉందా ఇంటరాక్షన్ ఉందా?
ఇంట్రాక్షన్, ఓకే క్వశ్చన్స్ అడుగుతారు కదా ఆల్రెడీ. మీరు టైం ఇస్తే వాళ్ళు ఎందుకు అడిగారు సార్? సో వెయిటింగ్ అనమాట వాళ్ళు. సో
అంటే
వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక డైలాగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ ఇందాక నుంచి.
డెఫినెట్లీ ఒక్క నిమిషం, పవర్ స్టార్ గారి గురించి చెప్పడంలో తప్పులేదు, చెప్తాను. కానీ ఒక్క నిమిషం, పవర్ స్టార్ కోరుకుంది ఒకటే, మీ ఇంటికి మీరు జవాన్లాగా నిలబడతారా? నిలబడతారా? మీ ఇంటికే కాదు మీ దేశానికి కూడా మీరు నిలబడాలి. ఎలా నిలబడతారు? వినపడలా? వినపడలేదు. అదే లెక్క. లవ్లీ.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.